హలో అండి, welcome to my channel. ఈరోజు ఒక స్వీట్ రెసిపీ షేర్ చేస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ స్వీట్ కోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పుట్నాల పప్పు ఉంటుంది కదా, అది తీసుకోవాలి. కొంచెం లైట్గా వేయించుకోవాలి కలర్ చేంజ్ అయ్యేంత వరకు. ఇంకా ఈ పుట్నాలు చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పొడిలా మనం గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ బెల్లం సిరప్ రెడీ చేసుకోవాలి. దానికోసం ఒక కప్పు బెల్లంలో ఒక కప్పు వాటర్ వేసుకుని బెల్లంని కరిగించుకోవాలి. మనం వన్ కప్పు పుట్నాలు తీసుకున్నాం కదా, వన్ కప్పు బెల్లం సరిపోతుంది కరెక్ట్గా స్వీట్. ఇలా బెల్లం కరిగించుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని బెల్లం సిరప్ వేసుకోవాలి. బెల్లం సిరప్ కొంచెం మరిగాక మనం ముందు రెడీ చేసి పెట్టుకున్న పుట్నాల పొడి కూడా వేసుకోవాలి. ఈ పుట్నాల పొడి అంతా బెల్లం సిరప్లో బాగా కలిసేంత వరకు కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండలు కట్టినట్లు అవుతుంది. ఇలా మంచిగా దగ్గర పడ్డాక ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఇంకా ఫైనల్గా ఒకసారి మిక్స్ చేసుకొని ఏదైనా ఒక ప్లేట్కి కానీ మౌల్డ్కి కానీ ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. చల్లారాక మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలా పీసెస్లా కట్ చేసుకొని పైనుంచి కొంచెం యాలకుల పొడి చల్లుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే మంచి స్వీట్ రెడీ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.